హలో ఫ్రెండ్స్, ఈరోజు చింత చిగురు కొబ్బరికాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక కొబ్బరికాయని ఇలా చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం 2 ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, అలాగే 3 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఇంగువ, అలాగే కొన్ని ఆవాలు, మినప్పప్పు తీసుకున్న తర్వాత ఇలా కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసుకుని జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా శనగపప్పు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు 2 ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకోవాలి. పోపు మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని పోపు కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా చింత చిగురిని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు పులుపు కనుక సరిపోకపోతే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆ పోపుని ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి కూరలోకి యాడ్ చేసుకుని కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేసుకుని మరలా ఒకసారి బాగా మిక్సీ చేసుకుంటే సరి. ఇంతే అండి. చూసారు కదండి, చాలా ఈజీగా పుల్ల పుల్లగా కమ్మగా ఉండే కొబ్బరి చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching this video.